హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే క్రిస్పీ క్రిస్పీ masalavada అండి. చాలా చాలా టేస్టీగా క్రిస్పీగా భలే వచ్చాయండి. దానికోసం అయితే కనుక ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకుందాం. ఫస్ట్ అయితే కనుక ఒక బౌల్ తీసుకున్నాను. ఒక బౌల్లో తీసుకొని అందులో ఒక కప్పుతో శనగపప్పునైతే నేను తీసుకున్నానండి. మీకు ఎన్ని కావాలో ఆ క్వాంటిటీని బట్టి పప్పును పెంచుకోవడం తగ్గించుకోవడం అనేది చేసుకోవాలి. దీన్ని అయితే 2 సార్లు, ఒకటికి 2 సార్లు బాగా కడిగేసి వాటర్ వేసేసి దీన్ని ఒక 2 నుంచి 3 గంటల సేపు బాగా నానబెట్టుకోవాలి. ఒక 3 గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి, పప్పు బాగా నాని ఉంది కదా. ఇందులో నుంచి వాటర్ అనేది తీసుకోవాలి. తీసుకొని దీన్ని అయితే కనుక మిక్సీ అయితే మిక్సీలో వేసుకోవచ్చు, లేదు గ్రైండర్లో అయితే గ్రైండర్లో చేసుకోవచ్చు. నాలా రుబ్బు రోలు ఉంటే రుబ్బు రోల్లో కూడా వేసుకోవచ్చు అండి. ఈ రుబ్బురాయిలో వేసుకుంటే టేస్ట్ మరింత పెరుగుతుంది. అలాగే పప్పు బాగా నాని ఉంది కాబట్టి ఈజీగానే నలిగిపోద్దని చెప్పేసి నేను ఇందులో వేసుకొని రుబ్బుకుంటున్నాను. అదే మిక్సీలో మీరు వేసుకుంటే కాస్త పప్పులు అయితే పక్కన పెట్టేసి అప్పుడు మిగతాది మిక్సీలో బరకగా పలసిస్తూ మిక్సీ చేసుకోవాలి. ఇందులో ఏంటంటే రుబ్బురాయిలో మరీ మెత్తగా గ్రైండ్ అవ్వదు కదండి, కరెక్ట్గా సరిపోద్దని చెప్పేసి నేనైతే పక్కన పప్పు ఏమీ తీసుకొని పెట్టుకోలేదు. ఇలాగ వీడియోలో చూపించిన విధంగా రుబ్బుకోవాలి. ఇలా బాగా బరకగా రుబ్బుకున్నాక టేస్ట్కి తగ్గ సాల్ట్ కూడా వేసేసి మరి కాసేపు రుబ్బేస్తే కనుక ఆ సాల్ట్ అనేది మనకు బాగా కలిసిపోద్ది. మొత్తంగా ఇగోండి ఈ వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా అయితే కనుక రుబ్బి పెట్టుకోవాలండి. ఇలా ఇలా గాఢ గాఢగా అంటే పలుకులు పలుకుగా ఉంటే కనుక వడ అనేది చాలా క్రిస్పీగా వస్తుందండి. అలా రెడీ చేసుకోండి. దీన్ని అయితే నేను ఒక బౌల్లోకి తీసుకొని మీకు చూపిస్తాను. అలాగే ఈ లోపు అయితే కనుక మనం చేయవలసిన పని ఇంకోటి ఏంటంటే ఉల్లిపాయలు అయితే సన్నగా కట్ చేసుకోవాలి, అలాగే పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకోవాలి, అల్లము, అలాగే కరివేపాకు, కొత్తిమీర మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే అవన్నింటిని సన్న సన్నగా తరుముకొని వేసుకోవాలి. ఇక్కడ నేను కొత్తిమీర ఏమి వేయట్లేదండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అలాగే అల్లము, కరివేపాకు, ఒక స్పూన్ వరకు జీలకర్రని వేసుకొని వీటినంతటిని బాగా కలిసేటట్టు కలుపుకోండి. అలాగే ఈలోపు మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వాతావరణం ఒకటి చల్లగా ఉంది కదండి, వేడి వేడిగా ఇలా వేసి ఇవ్వండి. ఇంటిల్ల పాది ఇంట్లోనే ఉంటారు కదా, ఈరోజు ఎంజాయ్ చేస్తూ తింటారండి. బయట ఫుడ్ని అస్సలు మిస్ అవ్వరు, అంత యాజ్ it is అలాగే ఉంటుంది టేస్ట్ అయితే. ఇక నేనైతే ఇక్కడ ఫస్ట్ అయితే ఒక వాయి చిట్టిగారెలు వేసుకుంటున్నాను. వీడియోలో చూపించిన విధంగా మన చెయ్యి తడి చేసుకొని చెయ్యి మీద ఇలా స్ప్రెడ్ చేసి ఈలోపు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని ఇలా 1 by 1 మన కళాయికి ఎన్ని పడితే అన్ని వేసుకోవాలి. మరి దగ్గర దగ్గర వేసుకోవద్దు, ఎందుకు అంటే అవి బాగా కుక్ అవ్వకుండా మరి మెత్త మెత్తగా అయిపోతాయి. మనకి masalavada అనేది క్రంచీగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. అలా ఒకవైపు బాగా ఫ్రై అయినాక, కాస్త ఫ్రై అయినాక రెండో వైపు కూడా టర్న్ చేసుకుంటూ మొత్తంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అటు ఇటు తిప్పుతూ మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ కలర్లో ఫ్రై చేసుకోండి, టేస్ట్ అయితే కనుక చాలా చాలా బాగుంటుంది.
అలాగే చిట్టి వడ వేసిన తర్వాత మరొక వాయి అయితే కనుక కాస్త పెద్ద సైజు వడలు అయితే నేను తమ్ముళ్ళలో చూపిస్తున్నాను చూడండి, ఆ సైజు వడ అయితే కనుక వేసుకున్నాను. కొన్ని ఇలాగా కొన్ని అలా వేసుకున్నానండి. టేస్ట్ అయితే ఒకటే, కాకపోతే షేప్ అనేది మారుతుంది. చూసారు కదా. ఇంకా మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, అవి కూడా వాచ్ చేయలేని వాళ్ళు ఉంటే ప్లీజ్ వాచ్ చేయండి. Veg and non veg snacks చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి. అలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ముందుకైతే తీసుకువెళ్ళండి. మన ఛానల్కి సబ్స్క్రైబ్ అయిపోండి. ఇలా కాస్త పెద్ద సైజు కూడా వేసుకున్నాను. ఈ పెద్ద సైజు వేయడం వల్ల ఏంటంటే కాసేపు లేటుగా ఫ్రై అవుతుందండి. అదే చిన్నవైతే చాలా వేగంగా ఫ్రై అయిపోద్ది. ఇది ఫస్ట్ వేసింది కదండి, బాగా కలర్ వచ్చింది. అన్నింటినీ ఇలా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. టీ టైమ్ స్నాక్ అని చెప్పొచ్చు. Ready to eat. Thank you for watching. Bye.